టాలీవుడ్లో ఇప్పుడు కామెడీ హీరో విలన్గా అవతారం ఎత్తుతున్నాడు. ఎవరు అనుకుంటున్నారా? అయితే చూడండి. టాలీవుడ్లో ఇప్పుడు చాలామంది హీరోలు విలన్గా అవతారం ఎత్తుతున్నారు. ఇప్పటికే జగపతి బాబు వరుస ఆఫర్లతో బిజీగా ఉండగా రాజశేఖర్, శ్రీకాంత్ త్వరలోనే తమ అదృష్టాన్ని పరీక్షించుకోవడం కోసం సిద్ధమవుతున్నారు. ఇక వీరి జాబితాలో ఆర్యన్ రాజేష్ చేరబోతున్నాడు. హాయ్ సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన రాజేష్ ఆ తర్వాత 10 సినిమాల దాకా చేశాడు. కానీ హీరోగా సక్సెస్ కాలేకపోయాడు. ఎవడి గోలవాడిదేతో కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ అందుకున్నా ఆ క్రెడిట్ అతనికి ఒక్కడి ఖాతాలోకి వెళ్ళలేదు. చాలామంది కమెడియన్స్తో ఆ మూవీ హిట్ అయింది. దాంతో రాజేష్కి ప్రత్యేక గుర్తింపు లభించలేదు. ఆ తర్వాత 2-3 ప్రయత్నాలు చేశాడు. అవి కూడా బెడిసికొట్టాయి. దీంతో పూర్తిగా సినిమాలకు దూరం అయిపోయాడు. పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అయిన రాజేష్ ఇప్పుడు విలన్గా రావాలని అనుకున్నాడట. ఈ విషయాన్ని స్వయంగా అతని తమ్ముడు హీరో allari Naresh చెప్పాడు. సో మరి విలన్గానైనా ఆర్యన్ రాజేష్ లైఫ్ సెటిల్ అవుతుందో లేదో చూడాలి. మరి చూస్తూ ఉండండి మరిన్ని న్యూ అప్డేట్స్ కోసం టాప్ తెలుగు మీడియా.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.